ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవలేకనే బీజేపీపై తప్పుడు ప్రచారాలు చేస్తుందని ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా నాలుగు వందల సీట్లు ఖాయమని బీజేపీ ఎంపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ అన్నారు నెల్లికొండ మార్కెట్ యార్డ్ వద్ద ఉన్న బీజేపీ జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు రిజర్వేషన్లపై బీజేపీ నాయకులు ఎవరు మాట్లాడుకున్నా కాంగ్రెస్ నాయకులు ఒక డీప్ ఫేక్ వీడియోను సృష్టించి అఫీషియల్ అకౌంట్లో పెట్టడం జరిగిందన్నారు టెక్నాలజీని తప్పుదవలో వాడడం సరికాదన్నారు కాంగ్రెస్ నాయకులు ప్రచారానికి తిరుగుతుంటే ఆరు గ్యారెంటీలపై ప్రశ్నిస్తున్నారని ప్రజల దృష్టి మరల్చేందుకే బీజేపీపై అబద్ధపు ప్రచారం చేస్తున్నారని అన్నారు అసమానతలు తొలగించాలని అంబేద్కర్ రిజర్వేషన్లు తెస్తే అడ్డుకున్న చరిత్ర కాంగ్రెస్ దని అన్నారు పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీజేపీ ఏనాడు రాజ్యాంగం రిజర్వేషన్లపై మాట్లాడలేదని స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో బీజేపీ పార్లమెంట్ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ జక్కా రఘునందన్ రెడ్డి నాయకులు కట్ట సుధాకర్ రెడ్డి రామకృష్ణారెడ్డి జెట్టి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు వీడియోని ఒకటి వాళ్ళు క్రియేట్ చేసి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్తో కాంగ్రెస్ కోర్చేది ఈరోజు దాన్ని తీవ్రంగా ఖండిస్తూ టెక్నాలజీని లాంగ్ వేలో మిస్యూస్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ ఐదు వేల క్రితం రాష్ట్రంలో అధికారంలో వస్తే ఆ అధికారాన్ని కూడా దుర్వినియోగం చేస్తుంది దుర్వినియోగపరచడమే కాదు మళ్ళీ వాళ్ళ సిక్స్ గ్యారెంటీస్ మీద ప్రజలు తిరుగుబడితే ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద తిరగబడుతున్నారు మాకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏమైనా కానీ దాన్ని కప్పపుచ్చుకోవడానికి ఈరోజు పేద దళితులు బీసీల మీద ఎస్సీ రిజర్వేషన్లు తీసేస్తారు బీజేపీ వస్తే అని అబద్ధ ప్రచారాన్ని ప్రచారం చేస్తున్నారు దాన్ని అడ్డుకట్టగా వేయడానికి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది భారతదేశాల్లో అంబేద్కర్ గారు ఈరోజు రిజర్వేషన్ సిస్టమ్ అసమానతలు తొలగించడానికి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది కానీ ఆ రోజునే కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకించి రిజర్వేషన్ సిస్టమ్ వద్దు అని అంబేద్కర్ గారిని అవమానించింది అయినా సరే అంబేద్కర్ గారు దాన్ని సాధించి భవిష్యత్తులో దళిత వర్గానికి బీసీలకు రిజర్వేషన్లు ఉండాలి ఉంటేనే ఆ అసమానతలు తొలగిపోతాయని భవిష్యత్తులో ప్రజలందరూ సమానత్వంతో ఉంటారని ఆ రోజు రిజర్వేషన్లు పెట్టడం జరిగింది ఈరోజు ఆ రిజర్వేషన్లు తీసే అధికారం హక్కు కూడా ఏ ఒక్కరికి ఉండదు ఏ ఎవరు కూడా దాని గురించి మాట్లాడలేదు కాంగ్రెస్ పార్టీయే రెండు మూడు సార్లు దాన్ని అమెండ్మెంట్ చేసి కాన్స్టిట్యూషన్లో సెక్యులర్ అనే పదాన్ని యాడ్ చేసి మైనార్టీలకు కూడా రిజర్వేషన్ యాడ్ చేయడం జరిగింది తద్వారా కొంతమంది రిజర్వేషన్లు కోల్పోయారు ఈరోజు భారతీయ జనతా పార్టీ అగ్రవర్ణాల్లో కూడా బీదలు పేదలు అందరికీ కూడా రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది పర్ టెన్ పర్సెంట్ ఈ క్రమంలో భారతీయ జనతా పార్టీ మీ అందరికీ ప్రజలందరికీ ఒక అప్పీల్ చేయదలుచుకుంది భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలుగా ప్రభుత్వంలో ఉంది కానీ ఏ రోజు కూడా రిజర్వేషన్స్ గురించి మాట్లాడలేదు రాజ్యాంగం గురించి మాట్లాడలేదు కానీ ప్రస్తుత బీఆర్ఎస్ ఎక్స్ సీఎం రాజ్యాంగం మారుస్తా అని ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది రాజ్యాంగాన్ని తీసేస్తామని కూడా మాట్లాడడం జరిగింది కానీ వారు మాట్లాడిన మాటలు భారతీయ జనతా పార్టీ పైన రుద్ది వారు పట్టగాల్చి మీ చేస్తున్నారు ఈ రోజు రిజర్వేషన్లు తీయడం ఎవరి తరము కాదు అధికారంలోకి ఎవరు వచ్చినా రిజర్వేషన్లు తీసే హక్కు లేదు రాజ్యాంగాన్ని మార్చే హక్కు లేదు అమెండ్మెంట్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ కాలానుగుణంగా అవసరాల అమెండ్మెంట్స్ చేయగలుగుతాం తప్పితే రిజర్వేషన్ తీసే చట్టం ఇంతవరకు లేదు రాజ్యాంగం మార్చాల్సిన అవసరం కూడా లేదని భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలో పాల్పోక రెండు వందల డెబ్బై రెండు సీట్లలో కనీసం పోటీ కూడా చేయలేని కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మన ముందుకు వచ్చి డిఎఫెక్ వీడియోల ద్వారా ప్రజలను మిస్గైడ్ చేస్తూ అబద్ధపు ప్రచారాలు గోగుల్ ప్రచారం చేస్తూ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం పోతుందని ప్రజలందరికీ కూడా అమాయకులైన పేద ప్రజలందరినీ కూడా మోసం చేస్తుంది ప్రజలందరూ చాలా చైతన్యవంతులయ్యారు ఏ గ్రామానికి వెళ్ళినా ఏ వాడకైనా ఏ దళిత వాడకైనా కూడా ఈ విషయాన్ని ప్రజలే చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ మాకు ఆరు గ్యారెంటీలతో మోసం చేసింది మరొకసారి మోసం చేయడానికి చూస్తుంది కానీ ఈ జరిగేవి ఢిల్లీ ఎలక్షన్లు ఈ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారికి ఓటేస్తామని ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో వాళ్ళు ఏకసాటిగా ఉన్నారు ఈరోజు జరగబోయే ఎలక్షన్లు నాలుగు రోజుల్లో జరగబోతున్నాయి భారతదేశ ప్రజలందరూ కూడా ఈ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు భారతదేశం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశంగా ఆవిర్భవించడానికి ఒక అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చేసే అబద్ధపు ప్రచారాన్ని గోబెస్ ప్రచారాన్ని మీరు నమ్మకుండా భారతదేశాన్ని కాపాడగలిగే ఒకే ఒక వ్యక్తి నరేంద్ర మోడీ గారని ఈరోజు తెలియజేస్తూ మాకు నేను బీజేపీ నుంచి పోటీ చేస్తున్నాను నా పేరు భరత్ ప్రసాద్ నా ప్రధాన నా ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ గారు కానీ కాంగ్రెస్ పార్టీకి ప్రధానమంత్రి అభ్యర్థి లేదు బీఆర్ఎస్ పార్టీకి ప్రధానమంత్రి అభ్యర్థి లేదు వాళ్ళు ఎన్డీఏలో లేరు ఎన్డీలో లేరు ఎందులో లేరు వారికి ఎందుకు ఓటు వేయాలి వాటికి ఓటు వేయడం అంటే వాళ్ళ ఓటు విలువ కోల్పోవడమే బీఆర్ఎస్ ఓటేస్తే వాళ్ళు సీఎం కాలేరు ప్రైమ్ మినిస్టర్ కాలేదు ఏ రకమైన ఉపయోగం ఉండదు ఒక రాజ్యాంగాన్ని మార్చాలన్నా బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్కి మనం ఓటేస్తే మన రాజ్యాంగాన్ని మనం అవమానించినట్టే అవుతుంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు ఇప్పుడున్న ప్రవీణ్ కుమార్ గారు చేతికి జై భీమాను పెట్టుకొని పార్టీ మారగానే దాన్ని తీసి పక్కన పెట్టేసి ఆయన అవమానపరుస్తున్న ఆయనకు ఓటేసిన ఈరోజు రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నట్టు కాబట్టి ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం భారతదేశంలో మన రాజ్యాంగాన్ని కాపాడాలన్నా ప్రజలకు సరైన రిజర్వేషన్స్ కొనసాగించాలన్నా ఈ అసమానతను తొలగించి దళితుల అభ్యున్నతికి పాటుపడాలన్నా భారతీయ జనతా పార్టీ మాత్రమే చేయగలదు కాబట్టి రాబోయే ఎన్నికల్లో పార్టీని దేవించి నరేంద్ర మోడీ గారిని మూడవసారి ప్రధానమంత్రి చేయాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు పేద ప్రజలకు యువకులకు ఉపాధి కల్పన ద్వారా ము లోన్స్ ఇచ్చింది కేవలం భారతీయ జనతా పార్టీ ఎస్సీ ఎస్టీ బీసీలను మంత్రివర్గంలో తీసుకుంది కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ ఈ రోజున ఇరవై ఏడు మంది బీసీ మంత్రులు కేంద్ర మంత్రులు అదేవిధంగా పన్నెండు ఎస్సీ మంత్రులు తొమ్మిది ఎస్టీ మంత్రులు కూడా మొట్టమొదటిసారి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతమంది బీసీ ఎస్సీ ఎస్టీ కులానికి చెందిన మంత్రులు ఉండడం ఇదే మొదటిసారి కాబట్టి ప్రజలందరూ గమనించి భారతీయ జనతా పార్టీకి దీవిస్తేనే